ధ్యాన ముద్ర గురించి తెలుసుకుందాం ఇలా హాయిగా కూర్చోవడం ఇలా కూర్చోగలిగితే ఇలా కూర్చోలేకపోతే కింద కాలు పెట్టుకుని కూర్చోవచ్చు ఇలా ఇలా కూర్చోవచ్చు ఇలా పాదాలు రెండు క్రాస్ చేసుకోవాలి ఏ కాలు పెట్టాలి కాదు ఏ కాలు అన్నా ఇటువైనా పెట్టుకోవచ్చు కుడి కాలికి ఎలం కాలికి ఏంటి అలా అనేది లేదు ఇలా వేడలో వేడు పెట్టుకోవాలి కొంతమంది ఇలా పెట్టుకోవాలా ఇలా పెట్టుకోవాలా ఇలా పెట్టుకోవాలా అంటారు ఇది అధమ పక్షం ఇది మధ్యమ పక్షం ఇది ఉత్తమ పక్షం కనుక అన్ని వేళ్ళు అన్ని వేళ్ల లోపలికి పోవాలి మై డియర్ ఫ్రెండ్స్ ఇలా హాయిగా కూర్చున్నాం అనుకోండి కొంతమంది ఏమంటారు ఇలా నిటారుగా కూర్చోవాలా అండి అంటారు నిటారుగా కూర్చుంటే వెన్నెముక ని కనుక ఈ ముద్రలో ఇలా కూర్చున్నప్పుడు హాయిగా వేడలో వెళ్ళి పెట్టుకుని కూర్చోవాలన్నమాట కొంతమంది ఏమంటారంటే ఈ యొక్క వీపును వెన్నెముకను ఇలా నిఠాట్గా ఉంచాలి కదండి అన్నాడు కాదు ఏమక్కర్లేదు హాయిగా కూర్చోలేదు మీకు స్థిర ఆసనం అన్నాడు పతంజలి మరి తన ధ్యాన శాస్త్రంలో శాస్త్రంలో యోగ సూత్రాల్లో స్థిర సుఖం ఆసనం ఏ ఆసనం అయితే నీకు స్థిరతనిస్తుందో సుఖాన్ని కలిగిస్తుందో మొట్టమొదటి ఆ ఆసనం తీసుకోవాలి కనుక ఇలా కూర్చోడం కష్టం అనుకోండి మామూలుగా కూర్చోండి ఇలా కూర్చోండి ఆల్ ద వెస్టర్నర్స్ దే క్యాన్ సిట్ విట్ క్రాస్ సో దే క్యాన్ సిట్ సిట్ కనుక ఇలా హాయిగా ఇంకా సపోర్ట్ తీసుకోవచ్చు ఇలా ఉండాల్సిన ఆ యొక్క అవసరం ఏమి లేదు హాయిగా కూర్చోండి ఇలా కూర్చున్నాం ఇప్పుడు ఇలా కూర్చున్నాం మనం అనుకోండి హాయిగా కూర్చున్నాం కళ్ళు రెండు మూసుకున్నాం ఇంకా ఈ యొక్క శ్వాస మీద ధ్యాస ఉంచాలి అబ్జర్వ్ ద బ్రీతి ధ్యాన ముద్ర తీసుకున్న తర్వాత ధ్యాన నిష్టలో పోవడానికి ఆ శ్వాస ధారను గమనించాలి అది పద్ధతి సరి అయిన ధ్యాన పద్ధతి సరి కాని పద్ధతులు ఎలా ఉంటాయంటే హం సో ఇవన్నీ రా ఈ మంత్రం చెప్పడము సో హం అండము ఓ మండం తీసుకోవడం కానీ ఇవన్నీ కూడా తప్పు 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 శబ్దం రాకూడదు ఒక నుంచి ఏ మంత్రము రాకూడదు నిశ్శబ్దం ద మౌత్ షుడ్ బి క్లోజ్ ఏ శబ్దము చేయకూడదు తర్వాత ఈ పని దిగపట్టడం ఇలాంటివన్నీ చేయకూడదు ఇవన్నీ కూడాను ప్రకృతికి విపరీతమైన చేష్టలు ప్రకృతికి విరుద్ధమైన చేస్తాడు కనుక ఏ మంత్రమూ లేదు తర్వాత మనుషులు ఏ రాఘవంశాన్ని ఆ యొక్క విగ్రహాన్ని మనం ప్రతిష్ఠించుకోవడమో ఏ శివుడిని ఆలోచించుకోవచ్చో అయితే జీసస్ క్రైస్ట్ శివుల మీద ఎలా ఉన్నాడో ఆ రూపాన్ని పెట్టుకుని ఆ రూపాన్ని గురించి రాంగ్ తప్పు ఇవన్నీ కూడా కాని ధ్యాన పద్ధతులు అడ్రస్ సరిగా లేదనుకోండి మీరు ఊరంతా తిరుగుతుంటారు కానీ గమ్యం చేరరు కాని ధ్యాన పద్ధతుల్లో మీ జీవితం వ్యర్థమైపోతుంది మీ గమ్యం చేరరు సరి అయిన అడ్రస్తోనే మీరు గమ్యం చేస్తారు సరి అయిన ధ్యాన పద్ధతితోనే మీరు మీ యొక్క గమ్యము చేరుతారు కనుక సరి అయిన ధ్యాన పద్ధతి దాన్ని గౌతమ బుద్ధుడు ఆనా పాన సతి అని కనుక్కున్నాడు ప్రతి యోగి కనుక్కున్నాడు దేమను కనుక్కున్నాడు జీసస్ క్రైస్ట్ కనుక్కున్నాడు గౌతమ బుద్ధుడు కనుక్కున్నాడు మంది కనుక్కున్నాడు అయితే తర్వాత శిష్య పరంపర వాటిని అపభ్రంచం చేసింది భ్రష్టు పట్టించింది కనుక ఈరోజు ఇన్ని అయిపోయాయి ఇన్ని విధానాలు అయిపోయాయి అంతా సర్వనాశనం అయింది కనుక మై డియర్ ఫ్రెండ్స్ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ వారు సరి అయిన ధ్యాన విధానాన్ని మెళ్ళి వెనక్కి తీసి మన భూగర్భంలో దాగిన ఆ మణిని తవ్వి తీసి ఆ మణిని అందరికీ ప్రదానం చేస్తున్నారు ప్రసాదం ఇస్తున్నారు కనుక సరియైన ధ్యాన విధానము ఆనా సతి సుఖమైన ధ్యానముద్ర కళ్ళు రెండు మూసుకోవడము ఏ మంత్రము లేకపోవడము మనుషులో ఏ ఇష్ట దేవతను ప్రతిష్ఠించుకోకుండా మనసుని పరిశుభ్రం భావిస్తూ శ్వాస మేఘ శ్వాస గౌతమ బుద్ధుడు దీనిని ఆన పాన సత్య అన్నాడు ఆన అంటే ఉచ్ఛ్వాస అపాన అంటే నిశ్వాస సతి అంటే కూడుకుని ఉండడము మన ఉచ్ఛ్వాస నిశ్వాసతో కూడుకుని ఉండడం సున్నితమైన సహజమైన స్వాభావికమైన ఆ శ్వాసధారతో ఏకమై ఉండడం దీన్ని శ్వాసానుసంధానం అంటారు బీన్ విత్ ద బ్రత్ కుంభక రహితమైన పూరక రేచకాత్మకమైన సుఖమయ ప్రాణాయామము హాయిగా కూర్చోవాలి కళ్ళు నిండు మూసుకోవాలి ఇంకా ఏ ఆలోచన లేకుండా ఇక్కడ నేను ఆఫీస్కి వెళ్ళాలి ఆఫీస్ రావాలి డబ్బు సంపాదించాలి అవన్నీ పక్కన స్విచ్ ఆఫ్ ఇప్పుడు వాటి అవసరం లేదు నేను నేను షాపులో లేను వ్యాపారం గురించి ఆలోచన వస్తున్నాను నేను పొలంలో లేను వ్యా వ్యవసాయం గురించి ఆలోచించడానికి నా పెళ్ళం పక్కన లేను నా కళం గురించి ఆలోచించడం కోసం కనుక నేను రోడ్డు మీద లేను ట్రాఫిక్ గురించి ఆలోచించడం కోసం నేను ఇప్పుడు ధ్యానంలో ఉన్నాను ఏ పని లేదు ధ్యానం అనేది నా పని ఇక్కడ చిత్త వృత్తి ఇవ్వటం మూ థాట్స్ వాట్స్ అన్ని ఆలోచనలకి స్వస్తి చెప్పి కళ్ళు రెండు మూసుకొని బ్రేడ్లలో బ్రెడ్ పెట్టేసి హాయిగా కూర్చొని సుఖాసనంలో మరి ధ్యాన ముద్రలో చక్కగా కూర్చుంటే ఇంకా ధ్యాన నిష్ట కోసం శ్వాసానుసంధానం శ్వాసానుసంధానం ద్వారా ధ్యాన నిష్ట ధ్యానం అంటే చిత్త వృత్తినివ్వడం మేకింగ్ యువర్ మైండ్ ఎంటి మై డియర్ ఫ్రెండ్స్ హాయిగా కూర్చోవాలి కూర్చొని కళ్ళుందం మూసుకొని శ్వాస నిర్ధ్యాసం జంకేటి అంత పది నిమిషాలు పదిహేను నిమిషాలు ఇరవై నిమిషాలు గంట మూడు గంటలు నాలుగు గంటలు ముఖ్యంగా ఎవరి వయసు ఎంతుందో అన్ని నిమిషాలు తప్పకుండా కూర్చోవాలి అంటే ఐదేళ్ల పిల్లలు ఐదు నిమిషాలు పదేళ్ల పిల్లలు పది నిమిషాలు ఇరవై ఏళ్ళ పిల్లలు ఇరవై నిమిషాలు ముప్పై ఏళ్ళ పిల్లలు ముప్పై నిమిషాలు నలభై ఏళ్ళ పిల్లలు నలభై నిమిషాలు యాభై ఏళ్ల వాళ్ళు యాభై నిమిషాలు డెబ్భై ఏళ్ళ వాళ్ళు డెబ్బై నిమిషాలు బిజీగా చేయవలసిందే దట్ ఇది క్రిటికల్ అమౌంట్ అన్నం ఎరకాలంటే ఎంతసేపు పెట్టాలో పెట్టాలి కదా అలా పెట్టి అలా తీస్తే ఎలా ఉరుగుతుంది ఇలా కూర్చుని అలా మనం కళ్ళు తెలిస్తే ధ్యానం వస్తుందా కనుక ఎవరి వయసు ఉంటుందో అన్ని నిమిషాలు ఖచ్చితంగా కూర్చోవాలి అన్నది పీలమెంట్స్ పొడి సోసియేట ఒక అనేక సజెషన్ సామూహికంగా ధ్యానం చేస్తున్నప్పుడు ఎక్కువ చిన్న పిల్లలు ఉంటే ఒక పది పదిహేను నిమిషాలు ధ్యానం సరిపోతుంది ఎక్కువగా పెద్దవాళ్ళు ఉంటే ఒక నలభై ఐదు నిమిషాలు అర్ధకంటా చేసుకోవచ్చు మన ఒక్కళ్ళు ఉన్నప్పుడు ఏకాంతంగా ఉన్నప్పుడు తప్పకుండా మన వయసు ప్రకారం ముఖ్యంగా ముసిలి వాళ్ళు ఎక్కువ వయసున్న వాళ్ళు యాభై ఏళ్ళ వాళ్ళు యాభై నిమిషాలు డెబ్బై ఏడు వాళ్ళు డెబ్బై నిమిషాలు ఖచ్చితంగా కూర్చుంటే కానీ ఆ మనస్సు ఒక శాంతమైన పక్వమైన స్థితికి రాదు కనుక ఈ యొక్క సూత్రాన్ని తప్పకుండా అర్థం చేసుకోవాలి ఎంత సమయం కేటాయించాలో అంత సమయాన్ని కేటాయించాలి తర్వాత చీకటి చేసుకోవాలి లైట్లు ఆఫ్ చేసుకోవాలి కర్టెన్లు వేసుకోవాలి అందుకే ఋషులు పూర్వకాలంలో గుహల్లోకి పోయేవాళ్ళు అక్కడ చీకటి ఉంటాయి కనుక మైడియా ఫ్రెండ్స్ చక్కగా చీకటి చేసుకోండి ఇంకా సావధానంగా కూర్చోండి ఇంకో రెండు గంటలు రెండు నిమిషాలు ఎక్కడైనా పోవాలనుకుంటే ఇప్పుడు కూర్చుంటే ఏమీ లాభం లేదు కనుక అలా కాకుండా ప్రయాణంలోకి పోతున్నాము ఇక్కడి నుంచి వరంగల్కి వెళ్ళాలి మూడు గంటల ప్రయాణం ఏం చేస్తాం అయినా కూర్చుని అందులోనే ఒక పక్క ప్రయాణం జరుగుతుంటుంది ఇంకో పక్క మనం చాను కళ్ళు వెళ్ళడం మూసుకుని కళ్ళకు ఇచ్చి శ్వాస మీద శ్వాసం అబ్సో వరంగల్ పోయేసరికి మీకు బోల్డ్ అంతా శక్తి వస్తుంది అనమాట కనుక ఈ ప్రయాణ సమయాన్ని ఎంత ఉపయోగించుకోవచ్చు ట్రైన్లో పోతున్నప్పుడు ఫ్లైట్లో పోతున్నప్పుడు కార్లో పోతున్నప్పుడు బస్సులో పోతున్నప్పుడు ఆ సమయాన్ని ఎంత చక్కగా ధ్యానంలో వినియోగించుకోవచ్చో చెప్ప నల్ది కాదు మై ఫ్రెండ్స్ కనుక నిర్ణీత సమయంలో వర్క్ చేసుకోవడం తర్వాత చీకటి చేసుకోవడము హాయిగా కూర్చోవడము ఏ మంత్రం చెప్పకపోవడము ఇవన్నీ కూడాను ధ్యాన ముద్రకి సంబంధించినవి ఒక మనిషికి ఒక మనిషికి తగలకుండా కూర్చోవాలి వీలైతే బస్సులో పక్కన కూర్చుని కూడా అయినా పదవాలి అది విధి కాని పరిస్థితి కానీ ఇంటి దగ్గర కూర్చున్నప్పుడు సామూహికంగా ఉన్నప్పుడు ఒక మనిషికి ఒక మనిషికి తగలకుండా కూర్చుంటే కాస్త మంచిది తర్వాత కొంతమంది ఏమంటారు కొంతమంది మాకు ఇలా కూర్చున్నామండి చాలా కాళ్ళు మొప్పులు అంటే కొంచెం వాళ్ళు ఇలా ఇలా చేసుకోవచ్చు మళ్ళీ కూర్చోవచ్చు కదలకుండానే కూర్చోవాలి అన్న నియమ కలగలేదు కళ్ళు మటుకు ఇప్పకూడదు చేతులు ఇప్పకూడదు కళ్ళు ఇప్పకూడదు మళ్ళీ కాళ్ళు కాస్త సర్దుకోవచ్చు కాస్త కొంచెం ఇలా చేసుకొని మళ్ళీ కూర్చోవచ్చు కళ్ళు మటుకు ఇప్పలాకపోవచ్చు కనుక ఇవన్నీ కూడా ధ్యాన ముద్రకు సంబంధించిన విషయాలు మై డియర్ ఫ్రెండ్స్ ధ్యాన ముద్ర అంటే సుఖమైన ముద్ర ఇంకా గంట వరకు మీరు హాయిగా ఆ ముద్ర స్థితముగా కూర్చునివ్వాలి స్థిర సుఖం ఆసనం స్థిరమైనది సుఖమైనది ఆసనం అనబడుతుంది కనుక ఆ ఆసనం తీసుకొని ఏ పద్మాసనం వేయవలసిన అవసరం ఏమీ లేదు ఈ కాలతో సీటు పెట్టి ఆ కాలు తీసి పెట్టి అలా ఇలా కిందలా కూర్చుంటేనే వెన్నెముక చేస్తేనే అది ధ్యానం అది ఖచ్చితంగా కానీ కాదు ఏ పద్మాసనం అక్కర్లేదు ఏ వెన్నెముక అది హాయిగా కూర్చోవాలి కళ్ళు మూసుకొని శ్వాస మీద చేస ఇప్పుడు మనం ఈ యొక్క ధ్యానంలో ఏం జరుగుతుందో అసలు పరిస్థితి ఇక్కడ ఏమంటే ఏమవుతుందో అక్కడికి వెళ్దాం ఇప్పుడు ఇంకా హాయిగా ధ్యానంలో కూర్చున్నాము కళ్ళుండ మూసుకున్నాము ఏ మంత్రము లేదు మనసులో ఏ రూపం లేదు ఆ యొక్క శ్వాస మీద ధ్యాస శ్వాసను దిగబట్టడం లేదు శ్వాస మీద ధ్యాస మనసు పరిపరి ఆలోచన చేస్తుంటుంది ఇంటి దగ్గరికి వెళ్తుంది కానీ ఇప్పుడు ఇంటి మీద ధ్యాస అవద్దు శ్వాస మీద ధ్యాస మనసు పెళ్ళాం దగ్గరికి వెళ్తుంది కానీ ఇప్పుడు పెళ్ళాము మీద ధ్యాస వద్దు శ్వాస మీద ధ్యాస పిల్లలు స్కూల్కి వెళ్ళారు ఏమవుతుందో ఏం చేస్తాం మనం వస్తే వస్తాం లేకపోతే లేదు మనం ఏం చేయగలగలిగొచ్చింది కనుక పిల్లల మీద ధ్యాస వద్దు మరి శ్వాస మీద ధ్యాస రేపు ఏమవుతుందో అప్పులు ఎలా తీర్చాలో ఎలా చదువుతాలో అప్పు ఏం చేస్తాం చేయగలిగితే వెళ్తాం లేదు అంటే ఇప్పుడు మనం కూర్చున్నాం ఇంకా ధ్యానంగా కూర్చుంటే వచ్చిపోలో అప్పు కనుక భవిష్యత్తు గురించి ఆలోచనలు వద్దు గతించిన గురించి నిన్న వాడిని తిట్టాడే వాడిని కొట్టాడే ఓడిని అవమానం చేశాడే ఇప్పుడు దాన్ని తలుచుకుంటే లాభం ఉంది ఏదైనా మళ్ళీ వాడిని నన్ను ఇప్పుడు మటుకు ఆ ఆలోచనలు వద్దు గతించిన వాటి గురించి మరి రాబోయే వాటి గురించి ఎక్కడో ఉన్న చోట వాటి గురించి ఇవన్నీ కూడాను ఆలోచనలు ముసుగుతూ ఉంటాయి అన్నమాట ముఖ్యంగా తళ్ళు తీసుకోగానే ముసుగుతుంటాయి అటన్నిటిని కట్ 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 చేస్తూ శ్వాస మీద శ్వాసం ఇంటి గురించి ఆలోచన వచ్చింది ఓ రాకూడదు శ్వాస నిరధ్యాస పడాల గురించి ఆలోచన వచ్చింది ఆఫీస్లో బాస్ గురించి ఆలోచన ఇచ్చింది ఓ నో థాట్స్ ఆలోచించట్ సేవలే ఇది ఆలోచించే సమయం కాదు ఆలోచన రహిత శీతులు ఉండే సమయం ధ్యాన సమయము కనుక శ్వాస మీరధ్యాస ఇలా కూర్చుంటుంటే మొట్టమొదటిలో నిమిషానికి వంద ఆలోచనలు వచ్చాయనుకోండి మెల్లమెదుగా నిమిషానికి ఎనభై ఆలోచనలు నిమిషానికి అరవై ఆలోచనలు నిమిషానికి ఇరవై ఆలోచనలు నిమిషానికి ఐదు ఆలోచనలు రెండు ఆలోచనలు అలా అలా వాటి యొక్క ప్రెషర్ తగ్గుతుంది చివరికి ఒక అను స్థితి వచ్చేస్తుంది లేవు నో థాట్స్ వాట్స్ ఎవర్ ద మైండ్ హ్యాస్ బికమ్ ఎంటీ కనుక చిత్త వృత్తి నిరోధము జరిగినది ఆ నిరోధింపబడిన స్థితిలో మనమున్నాము దాని పేరే ధ్యాన స్థితి కనుక ఈ ధ్యాన స్థితి చేరుకోవడం కోసం శ్వాసానుసంధానం ధ్యాన ముద్ర తీసుకున్న తర్వాత ఈ యొక్క అనాపాను స్థితి శ్వాసానుసంధానం శ్వాస మీద ధ్యాస ద్వారా బాగా సమయాన్ని కేటాయిస్తే अलाोगा ईद नि पद निम पद हम इन निम्बे वयस बच्चेवा अन शांद च मन शून्य अय्तवृत्ति निरोधन जरूर नाइडियर फ्रेंड्स अब ध्यान में या हाईवाल आलोचन वस्तुई सहजमें ఫస్ట్ క్రికెట్ నేర్చుకున్నప్పుడు బాల్ బ్యాట్కి తగలదు కానీ మిగిలిగా అన్ని కనెక్షన్ చేస్తాం ఫస్ట్ బౌలింగ్ చేస్తున్నప్పుడు వికెట్ మీద పోయేది కానీ బౌలింగ్ వేగా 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 వికెట్ మీద పోతుంటుంది సాధన చేయగా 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 మనసు అవుతుంది మనసు అవుతుంది ఏకమవుతుంది శూన్యమవుతుంది మై డియర్ ఫ్రెండ్స్ అండ్ మాస్టర్స్ అండ్ గాడ్స్ ఎప్పుడైతే మనసు శూన్యమైపోయిందో అపారమైన ప్రాణశక్తి మన లోపలికి ప్రవహిస్తుంది అది మౌలికమైన పాయింట్ మోస్ట్ ఇంపార్టెంట్ పాయింట్ యు మస్ట్ అండర్స్టాండ్ తప్పనిసరిగా చెప్పవలసింది తెలుసుకోవాల్సింది అంటే ఎప్పుడు మనసు శూన్యమైందో అప్పుడు అద్భుతమైన మహా ఒక వర్షము ఒక ప్రాణ వర్షము ఒక ఎనర్జీ వర్షము ఒక శక్తి వర్షము ఈ శరీరం లోపలికి వస్తుంది వచ్చినప్పుడు ఆ ధ్యానంలోంచి లేచిన తర్వాత ఆహా ఎంత బాగుంది ఎంత శక్తిగా ఉంది ఎంత విశ్రాంతి వచ్చింది ఎంత సేద దేరింది ఆత్మ అని చెప్పేసి అప్పుడు ఆ తర్వాత అన్నీ స్వర్గంలా కనబడతాయి చేయవలసింది స్పష్టంగా తెలుస్తుంది కనుక మై డియర్ ఫ్రెండ్స్ ధ్యానంలో కూర్చుని గుర్తుంచుకోండి నాలుగు పాయింట్స్ ఒకటేమో ఆనాపాన సతి ఫస్ట్ పాయింట్ అంటే శ్వాస మీద ధ్యాస రెండవది చిత్త వృత్తి నిరోధం ద మైండ్ బికమింగ్ ఎంత మూడవది ఆ యొక్క శక్తి ప్రవేశం ఆ శక్తి ప్రవాహ ప్రవేశం ఆ విశ్వశక్తి యొక్క ప్రవాహ ప్రవేశం ఆ కాస్మిక్ ఎనర్జీ యొక్క ఆ రివర్ యొక్క ఫ్లో ఇంటి ద బాడీ ఎవరికైనా మూడో కథ ఉంటే వాడు చూడవచ్చు ఆ యొక్క ధ్యానం యొక్క శరీరంలోకి ఆ శరీర ఆ యొక్క శక్తి ప్రవహించడం అనేది స్పష్టంగా కనబడుతుంది మూడో ఉన్న ఉన్నవాడికి క్లర్ వాయింట్ అనేవాడికి ధ్యాన స్థితిలో ముందు పోయి విష స్థితికి పోయిన వాడికి కనుక మైడర్ ఫ్రెండ్స్ హాయిగా కూర్చొని నలభై రోజులు ధ్యాన సాధన చేస్తే ప్రతి మనిషి ఆ యొక్క యోగ స్థితికి వెళ్తాడు అంటే ఆ యొక్క చిత్తవృత్తులు వద్ద ఎవరైనా సరే ఎలాంటి పాపి అయినా సరే ఎలాంటి మూర్ఖుడైనా సరే ఎలాంటి అల్పుడైనా సరే నలభై రోజుల ధ్యాన సాధన ఈ నలభై రోజుల ధ్యాన సాధన ఏమంటారంటే హనుమాన్ చాలీస అంటారు హనుమాన్ అంటే వాయుపుత్రుడు అంటే ఈ యొక్క వాయు యొక్క పుత్రుడు మనం కావాలి చాలీస అంటే నలభై నిమిషాలు కనుక వాయుపుత్రుడు కావడం అనేది అంటే ఈ యొక్క ధ్యాన అభ్యాస కావడం అనేది యోగి కావడానికి మనకి తీసుకొస్తుంది యోగ చిత్తవృత్తి వృత్తి నిరోధ మ్యూచువల్ మైండ్ ఏంటి అప్పుడు అపారమైన శక్తి మనకి వస్తుంది ధ్యాన శక్తి వస్తుంది ధ్యాన స్థితిలో ధ్యాన శక్తి లభ్యమవుతుంది ధ్యాన స్థితిలో ఆత్మశక్తి లభ్యమవుతుంది ధ్యాన స్థితిలో విశ్వశక్తి కాస్మిక్ ఎనర్జీ మనకి లభ్యమవుతుంది అలా లభ్యమైనప్పుడు ఏమవుతుంటే మనలోని యొక్క సిద్ధులన్నీ పరిపక్వం అవుతాయి ప్రస్ఫుటమవుతాయి ప్రకటితమవుతాయి మన మూడో కన్ను తెరుచుకుంటుంది దివ్య చక్షు దిప్పారుతుంది అంతవరకు పాడుకొని నిద్రపోతున్న ఆ మూడో కన్ను నెల్లినెల్లుగా లేచి పాము పడగ విప్పినట్టు లేస్తుంది అంతవరకు ఉన్న ఆ యొక్క మన శక్తి దేహశక్తి మరి మూడు చుట్టల్లాగా పాడుకొని నిద్రపోతున్న ఆ యొక్క దేహశక్తి అనే పాము పడగ విప్పి మరి ఆడుతుంది అపారమైన దయ దేహశక్తి వస్తుంది ఎన్ని పనులైనా అవలీల లీలగా చేయగలుగుతాము ఎన్ని పనులనైనా ఇరవై నాలుగు గంటలు చేయగలుగుతాము మై డియర్ ఫ్రెండ్స్ నాలుగు స్టెప్స్ ఉన్నాయి మూడు లాస్ ఉన్నాయి ఫస్ట్ లా ఏం చెప్తుందంటే ధ్యాన శాస్త్రంలో శ్వాస మీద ధ్యాస ద్వారా చిత్త వృత్తి నిరోధం జరుగుతుంది రెండవది ఏం చెప్తుందంటే చిత్త వృత్తి నిరోధం ద్వారా విశ్వశక్తి ఆవాహనం జరుగుతుంది మూడవది ఏం చెప్తుందంటే విశ్వశక్తి యొక్క ఆవాహం ద్వారా మనలోని శక్తులన్నీ సిద్ధులన్నీ విజృంభిస్తాయి కనుక దీస్ ఆర్ ద త్రీ లాస్ ఆఫ్ మెడిటేషన్ కనుక మై డియర్ ఫ్రెండ్స్ అండ్ మాస్టర్స్ అండ్ గాడ్స్ ఆఫ్ దిస్ ఆంధ్రప్రదేశ్ ఈరోజు ఈ ధ్యాన విషయం గురించి మనం తెలుసుకున్నాం తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే ధ్యానం అంటే పూజ కాదు హారతి పెట్టడము గంట మోగించడము పూలంతా విగ్రహానికి పెట్టడము ధ్యానం అంటే పూజ కాదు ధ్యానం అంటే స్తోత్రం కాదు భగవంతుడా దశరథపుత్రుడా సీతాపతి రావణ సంహారి లోక కళ్యాణకారి అని చెప్పేసి స్తోత్రాలు చేయడం పాటలు పాడడం భజన చేయడం కానీ కాదు ధ్యానం అంటే ధ్యానం అంటే నామస్మరణం కాదు ఓం రామ్ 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 ఇది ధ్యానం కాదు ఏ వ్రతము కాదు ధ్యానం అంటే నామస్మరణ కాదు మంత్రజపం కాదు ఓం భోభో తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధీహోన ప్రచోదయాత్ అనే గాయత్రి మంత్రం కాదు లా ఇలా ఇల్లల్లాహ్ మొహమ్మదుల్ రసూలుల్లాహ మాలికీముద్దీన్ ఇయ్యాక నక నీ అనే నమాజ్ చెప్పడం కాదు ధ్యానం అంటే చక్కటి ధ్యాన ముద్రలో కూర్చొని కళ్ళు రను మూసుకుని గంట రెండు గంటలు మూడు గంటలు పది గంటలు ఐదు నిమిషాలు పది నిమిషాలు వాటి అయితే చక్కగా ఇక్కడ నిశ్శబ్ద స్థితి ఏ ఆలోచన లేదే ఆ యొక్క అపారమైన విశ్వశక్తిని తీసుకోవడము ఇది ధ్యానం అనబడుతుంది బుద్ధుడు చేసింది పూజలు కాదు వ్రతాలు కాదు దానాలు కాదు స్తోత్రాలు కాదు నామస్మరణలు కాదు మంత్ర జపములు కాదు ధ్యానము ధ్యానం ఒక్కటే ఆధ్యాత్మిక విజ్ఞానాన్ని అనుభవాన్ని శాస్త్రాన్ని తెలుసుకునే విధానం ఓన్లీ మెడిటేషన్ కనుక ధ్యానము ద్వారా ఆధ్యాత్మికతను తెలుసుకుంటాం ఎక్కడ ధ్యానము లేదో అక్కడ ఆధ్యాత్మికత ఏది తెలియబడదు ఆవగింజ అంత మాత్రం కూడా తెలియబడదు కానీ ఎక్కడైతే ధ్యానం విశేషంగా ఉందో నిరతము ఉందో అసిధారావ్రతంగా ఉందో అక్కడ ఆధ్యాత్మికత అనేది ఆ శాస్త్రం అనేది మేరు పర్వతం అంతా మనం పాయించుకుంటాం కనుక పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ ఈ యొక్క మూమెంట్ ధ్యానానికి అంకితమైనది ఇక్కడ విధిగా అందరూ గంటలు గంటలు కళ్ళు మూసుకోవాల్సిందే వాడు పేదవాడా కుబేరుడా ఆడ మగ పిల్లవాడా వృద్ధుడా హిందువా ముస్లిమా క్రిస్టినా నక్సలైటా కమ్యూనిస్టా నాస్తి కూడా ఆస్తి కూడా హైదరాబాద్ వాడా ముంబై వాడ తమిలియనా మీగ్రోవా వైట్ వాడ నల్లవాడా గౌరవ వాడ ఈ నాన్ సెన్స్ అంటారు కనుక మైడియా ఫ్రెండ్స్ వాడు ఎంత అనారోగ్య కానీ ముసలి వాళ్ళైనా పడుకొని చేయవచ్చు కూర్చోగలిగిన వాళ్ళు కూర్చోవచ్చు కనుక కొంతమంది లేడీస్ అంటారు మేము ఆ బహిష్టు సమయంలో పీరియడ్ సమయంలో చేయొచ్చా అని చెప్పేసి అన్ని సమయంలో చేయవలసిందే ధ్యానం కనుక మైడియా ఫ్రెండ్స్ ధ్యానం అంటే స్తోత్రం కాదు ధ్యానం అంటే పూజ పూజ అనేది పూజ స్తోత్రం అనేది స్తోత్రం నామస్మరణ అనేది నామస్మరణ మంత్రజపం అనేది మంత్రజపం ధ్యానం అనబడేదే ధ్యానం చిత్త చిత్తవృత్తి నిరోధమే ధ్యానం శ్వాస మీద ధ్యాసే ధ్యానం ఆనాపానిసతే ధ్యాన విధానం కనుక ధ్యానం అన్నదే ప్రజలకు శాంతినిచ్చేది మనశ్శాంతిని ప్రసాదించేది శరీరానికి చేవనిచ్చేది శక్తినిచ్చేది జీవితాన్ని ఒక సమతుల్యం చేసేది మనలో ఉండే అతి అంత పోయి చక్కటి పరితి ఏర్పడి జీవితాన్ని సమతుల్యం చేస్తుంది బంగారు చేస్తుంది ఈరోజు ఈ ధ్యాన విధానం గురించి తెలుసుకున్నాం దీని రోజు అభ్యాసం చేయాలి ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ ప్రాక్టీస్ ఆఫ్ మెడిటేషన్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ ధ్యాను యొక్క అభ్యాసమే మానవుని సుచరితుడిగా చేస్తుంది మానవుడిని పర్పక్వంగా చేస్తుంది మై డియర్ ఫ్రెండ్స్ అండ్ మాస్టర్స్ అండ్ గాడ్స్ shit